కాలంలో దాదాపు ఒక నాలుగైదు సార్లు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు వచ్చి, సార్ మీరు మాకు ఏం చేసినా ఏం చేయకున్నా సరే కానీ ఒక రోడ్ అయితే వేయరు సార్, మాకు ఇక్కడ బ్రిడ్జ్ కట్టాలని చెప్పి చాలా సందర్భాల లోపల వినతి పత్రాలు ఇచ్చింది. సాధ్యమైనంత వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా దృష్టిలోకి వచ్చినటువంటి ప్రతి సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నించినాను. కానీ అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ బ్రిడ్జ్ కట్టినా ఈ రోడ్డు వేసినా ఎమ్మెల్యేకే పేరు వస్తుంది కాబట్టి చేయకుండా ఆపాలని చెప్పి ఆపిర్రు. ఈ మాట నేనన్నది కాదు, ఈ మధ్యలో మా దుబ్బాక ఎమ్మెల్యే గారు కూడా మాట అన్నారు. అప్పటి మా ప్రభుత్వం కూడా దుబ్బాకకు పైసలు ఇవ్వకుండా మమ్మల్ని వేధించింది, దుబ్బాక ప్రజల్ని హరాస్ చేసిందని రఘునందన్ రావు మూడేళ్ల నుంచి మొత్తుకున్న మొత్తుకు మొత్తుకులాటని బాధని నిన్న ఈ మధ్యలో గెలిచినటువంటి దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్పారు. నేను గెలిచిన మరుక్షణం నుంచి చెప్పిన నేను అన్న పార్టీలు పక్కన పెడదాం, రైతుల కోసం ఊర్ల కోసం డెవలప్మెంట్ కోసం పనిచేద్దామని చెప్పి చెప్పినాను. మీరుతోటి నేను ఎన్నికల ప్రచారంకి వచ్చినప్పుడు మిరుదొడ్డి రోడ్ ఎట్లుండేనో ఒకసారి యాడ్ చేసుకోవాలి అందరు. మిరుదొడ్డి అనే మండల కేంద్రంలో రోడ్డు మట్టి ఎట్లా కొట్టుకుపోతా ఉండే, ఎన్ని సమస్యలు ఉంటుండే అనేది ఒకసారి మీరు యాడ్ చేసుకోవాలి. గెలిచిన ఏడాది లోపల సీసీ రోడ్ కోసం కోటి ఎనభై లక్షలతోటి ఎట్లుంటే అట్లా పోసుకపోరంటే దాన్ని చక్కగా చేసి సాఫ్ చేసి రెండు దిక్కుల సమానం చేసి కట్టించినందుకు ఆ సీసీ రోడ్ వేసినందుకు నాలుగు కోట్లు ఖర్చు అయినాయి. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వేసిన బిడ్డ నీకు పైసలు ఇవ్వమని చెప్పి అప్పుడున్న ప్రభుత్వం ఆ కాంట్రాక్టర్ కి రెండు సంవత్సరాలు సీసీ రోడ్ వేసిన కాంట్రాక్టర్ కి నాలుగు కోట్లు వేయకుండా నాలుగు కోట్ల బిల్లు వేయకుండా అరెస్ట్ చేసింది. తర్వాత డివైడర్ కట్టినాం, ఓపెనింగ్ చేయలే, చేయనీయలేదు. సెంట్రల్ లైటింగ్ పెట్టినాం, అది మేమే చేసుకుంటామని వాళ్ళే చేసుకుంటారు. ఆఖరికి గ్రామ పంచాయతీ లేదు. మా రోషన్న సర్పంచ్ ఉన్నప్పటి నుంచి గ్రామ పంచాయతీ కోసం కొట్లాడితే ఆఖరికి రాములు గారు వచ్చిన తర్వాత అన్న పార్టీ ఏదైనా కానీ నువ్వు వచ్చి కొబ్బరికాయ కొట్టంటే దానికో యుద్ధం. పాత ప్రభుత్వంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే యుద్ధం అంతే. వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే ఒక రకంగా, ఇంకొక పార్టీ వాళ్ళు అధికారంలో ఉంటే ఇంకొక రకంగా ఎన్ని రకాల వేధింపులకు గురి చేసినా దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసినాం. అనుకోని పరిస్థితులలో ఓడిపోయి మళ్ళీ అదృష్టం కలిసి వచ్చి మెదక్ పార్లమెంట్ సభ్యుడైతే కూడా నేను గెలిచిన పది నెలల్లో సర్కారు పది పైసలు ఇచ్చేందుకు కూడా ముందుకు రాకుంటే రెండు కోట్ల రూపాయలు ఈ రోడ్ ఇందాక దేవరాజ్ మాట్లాడుతూ యాభై రెండు లక్షలు అని చెప్పిండు. బ్రిడ్జికి యాభై రెండు లక్షలు, ఇవతల పక్క రోడ్డు అవతల పక్క రోడ్డు కలిపి మొత్తం ఒక్క కోటి రూపాయలు. ఒక్క పైసా కూడా సర్కారు సొమ్ము లేదు ఇందులో, ఒక్క పైసా కూడా సర్కారు సొమ్ము లేదు ఇందులో. గెయిల్ అనేటువంటి ఒక కంపెనీని ఒప్పించి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సమాజానికి మా కంపెనీకి ఇంత లాభం వచ్చింది, మేము సమాజానికి ఏదో ఒకటి చేస్తాం, ఏడ చేయాలి అని అడిగితే నేను దరఖాస్తు పెట్టి ఎంపీ అయిన నాటి నుంచి తిరిగి తిరిగి ఒక కోటి రూపాయలు గెయిల్ అనే సంస్థ ఇస్తే ఆడ రెండు లక్షలు ఆడ రెండు లక్షలు ఖర్చు పెట్టవచ్చు నాకు. కానీ అట్లా పెట్టకుండా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈడ మిరుదొడ్డలకు మాట ఇచ్చిన ఈ రోడ్డు కంప్లీట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోడ్డు బ్రిడ్జి రెండింటికి కూడా గెయిల్ అనేటువంటి సంస్థ సహకారంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం.
అయితే ఊరికి ఎవరైనా నాయకుడు డెవలప్ అయ్యి లేదా ఎవరైనా ఒక వ్యక్తి డెవలప్ అయ్యి పట్నంకో ఢిల్లీకి పోతే ఆయన సహకారాన్ని తీసుకోవడంలో తప్పు లేదు. అట్లే మీ ఊరు నుంచి మిత్రుడు సంపత్ ఇంత ఇంత వటుడు ఇంత అన్నట్టు, సరే ఆయన రాజకీయాల్లో లేకపోయినా ఆయనకున్నటువంటి స్థాయి లోపల ఆయన ఎదుగుతూ అధికారులతోటి సత్సంబంధాన్ని నెలకొల్పుకొని గెయిల్ అనేటువంటి సంస్థతోటి ఈ రోడ్ వేసేందుకు మేము రాము, ఏదో స్కూల్కో బడికో ఇంకా దేనికో ఇస్తామని అంటే కాదు, ఇది నిజంగా గ్రౌండ్ లో కష్టంగా ఉంది, దశాబ్దాల నుంచి రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి నాతో పాటు మిత్రుడు సంపత్ కూడా గెయిల్ అధికారులను ఒప్పించి మా ఊరికి లాభం జరుగుతుందని చెప్పి ఇద్దరం కలిసిపోయి గెయిల్ అధికారులను ఒప్పించి మొట్టమొదటిసారి గెయిల్ అనేటువంటి సంస్థ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, పుస్తకాలు, అంబులెన్సులు ఇవన్నీ వదిలేసి ఈ దేశంలో రైతన్నలు బాగుండాలి, రైతులు మంచిగుంటేనే అంత మంచిగుంటుందని రైతుల కోసం ఒక కంపెనీ తనకు వచ్చిన లాభంలోకెళ్ళి ఓ కోటి రూపాయలు ఇచ్చింది. నేను ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏంటన్నా ఖర్చు పెట్టుకునే అవకాశం ఉండే, కానీ నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మిరుదొడ్డికి నేను చేయాల్సిన పని ఒకటి మిగిలిపోయింది, అది బ్రిడ్జి రోడ్డు. ఆ రోజు నేను రైతులకి మా రజక సంఘం సోదరులు ఈ గుడి కట్టేందుకు వచ్చినప్పుడల్లా అడుగుతురు, సార్ మా గుడి అయిపోయింది, జర గుడి అవతలకి వెళ్ళి రోడ్డు కావాలి సార్ అని అడుగుతురు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నాకు అవకాశం వచ్చిన మరుక్షణం ఒక కోటి రూపాయలతోటి ఈ రోడ్డు నిర్మాణానికి కృషి చేయడం జరిగింది. దాంట్లో సహకరించి తెర ముందు తెర వెనకాల చాలా మంది సహకరించారు, కొంతమంది పేర్లు చెప్పజాలం కాబట్టి అట్లా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా గెయిల్ సంస్థ యాజమాన్యానికి నేను మరొకసారి కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ, నేను ఎమ్మెల్యే నవంబర్ ఇరవై ఇరవై కంటే ముందు మిరుదొడ్డి మండల కేంద్రం ఎట్లుండేనో ఒకసారి యాద్ చేసుకోవాలి. రోడ్ ఎట్లుండే, డాంబర్ రోడ్ ఎట్లుండే, బస్సులు ఎట్లా పోతుండే, ఇప్పుడు సీసీ రోడ్ ఎట్లయింది, డివైడర్ ఎట్లయింది, లైట్లు ఎట్లా వచ్చినాయి, మండల ఆఫీస్ ఎట్లా పూర్తయింది, గ్రామ పంచాయతీ ఎట్లా పూర్తయింది, ఆఖరికి చెప్పాల కాడ కూడా మధ్యలో డివైడర్ ఎట్లా వచ్చింది. ఏడాది నరాయన ఏం పోయి మధ్యలో లైట్లు పెట్టుడు శాతం అయితే లేదు వచ్చిన వాళ్ళకి. దొమ్మాడ కూడా కూడా కొట్లాడి మధ్యలో డివైడర్ వేయించినాం, దౌలతాబాద్ లో డివైడర్ వేయించినాం. అట్లా ఇంకొకటి నేను మిగిలిపోయిన పని ఒకటి ఉంది. లక్ష్మీనగర్ ఊరోళ్ళకి నేను ఒక మాట ఇచ్చి లక్ష్మీనగర్ ఊర్లోకి వెళ్ళి అబ్షీపూర్ పెట్రోల్ పంపు కాడికి ఒక షార్ట్ కట్ అవుతుందని ఊరోళ్ళు అడిగితే ఒక రోడ్ వేపిస్తా అని చెప్పిన, భవిష్యత్తులో ఏదో ఒక రకంగా ఏదో కంపెనీ యాజమాన్యాన్ని ఒప్పించుకొని ఆ పనిని కూడా పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాకు మిరుదొడ్డితోటి ఏం అవసరం ఉంది, లక్ష్మీనగర్ తోటి నాకు ఏం అవసరం ఉందని నేను అనుకోలేదు. నాకు అవకాశం వచ్చి ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టడానికి నాకు అవకాశం దొరికిన రోజు నేను ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ ప్రాంతంలో ఇట్లాంటి సమస్యల్ని గుర్తుపెట్టుకొని వచ్చినాం. ఒకటా రెండా అప్పుడు అన్ని అడ్డంకులు పెడితే, అంటే నేను ఇప్పుడు అనకపోదుండి, నేనేం అసమర్థుని కాదు, భయపెట్టేటోని కాదు. ప్రభాకర్ రెడ్డి గారు మొన్న అన్నట్టు పేపర్లో కనబడితే నేను చెప్తా ఉన్నా, ఇలా ఆయన కనబడుతుంది బాధ ప్రతిపక్షంలో ఉంటే, ఆయన పోయి ముఖ్యమంత్రిని కలిస్తే తప్పు లేదు, నాకు సంస్కారం ఉంది కాబట్టి కలిసినామంటాడు. అప్పుడేమో మాకు ముఖ్యమంత్రులు కలవరు, మంత్రులు కలవరు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి పైసలు ఇవ్వకపోదురు. అయినా కొట్లాడి దుబ్బాక పేరుని ఇంతో అంతో నిలబెట్టిండంటే నేను గర్వంగా చెప్తా, అప్పుడు మీ ఆశీస్సులతో గెలిచిన రఘునందన్ రావు. రేపు కూడా మళ్ళీ చెప్తా ఉన్నాం, దశాబ్దాల నుంచి పెండింగ్ ఉండే అక్బర్పేట భూంపల్లి మండలం మండలం చేసినాం, మండల కేంద్రం తెచ్చినాం, ఒక జాతీయ రహదారి తెచ్చినాం. ఇలా చూడుర్రి, రామాయంపేటకి వెళ్ళి సిద్దిపేటకు పోయే రోడ్డు ఎంత మంచిగా ఉందో ఒకసారి యాద్ చేసుకోవాలి. భూంపల్లి చౌరస్తాలో రోడ్డు సగం ఊర్లకి వెళ్ళిపోతుందని, సగం మంది రైతుల భూములు ఇండ్లు పోతాయని బాధపడితే రెండు సార్లు మొత్తం రైతుల్ని నేనే ఢిల్లీకి తీసుకుపోయి నితిన్ గడ్కరీ గారిని కల్పించి ఆ రోడ్డులో రైతులు నష్టపోకుండా చేయడం జరిగింది. ఈ రకంగా రఘునందన్ ఎమ్మెల్యేగా ఉన్నా ఎంపీగా ఉన్నా అనుక్షణం ప్రతి నిమిషం రఘునందన్ ఆలోచన నియోజకవర్గం అభివృద్ధి తప్ప ఇంకొకటి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజకీయాలు నేను చాలా మాట్లాడగలుగుతాను, నాకు తెలిసి అందరికంటే బాగా మాట్లాడగలుగుతాను. మమ్మల్ని అవస్థ పెట్టిన వాళ్ళని ఇంతకంటే బాగా అవస్థ పెట్టగలిగే శక్తిని ఇలా భగవంతుడు నాకు ఇచ్చిండు. అయినా నేను బదలా తీసుకునే రాజకీయాలు చేయదలుచుకోలేదు. కంపెనీలు పైసలు ఇస్తే సాటుకు నేనేనో రెండు స్కూళ్ళల్లో రెండు కంప్యూటర్లు ఇచ్చి మిగతా జేబులో పెట్టుకో. గెలిచి పదో నెల పదో నెల ఏప్రిల్ నాలుగుకి పది నెలలు కంప్లీట్ అయినాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.